Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all good morning friends, all friends good morning. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ఎంత దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ అనంతపురం మార్కెట్లో ఇరవై ఆరు మండీలు అయితే ఉన్నాయి. ఓన్లీ ఆరు మండీలకే సరుకు అయితే దిగుమతి అవుతుంది. అది ఎంతవరకు దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము పదహారవ తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో ఈరోజు బాక్సులు అయితే కనుక తొమ్మిది వేల బాక్సులు దిగుమతి అయింది ఫ్రెండ్స్. తొమ్మిది వేల బాక్సుల్లోనూ తొమ్మిది వేల లోపల దిగుమతి అయింది. అలాగే ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఆరు వందలు అట్లా తొమ్మిది వేల లోపల ఎనిమిది వేల పైన దిగుమతి అయితే అయింది. ఆరు మండీల వరకే సరుకు అయితే దిగుమతి అయింది. ఒక మండీలో ఐదు వేలు, ఆరు వేలు అలా. ఓకే ఫ్రెండ్స్, అలాగా ఒక మండీలో ఐదు వందలు, వెయ్యి అలా దిగుమతి అయింది ఫ్రెండ్స్. అలాగే సరుకు అయితే ఎంత దిగుమతి అయింది తెలుసుకున్నారు కదా. అయితే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.